గజ్వేల్లో మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా రోడ్ షోలో పాల్గొన్న TPCCవర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. ప్రజ్ఞాపూర్లో డీసీసీ అధ్యక్షులు నర్సారెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఆంక్షారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులతో కలిసి గజ్వేల్ వరకు భారీ బైక్ ర్యాలీ రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఎలక్షన్ రెడ్డి, భూంరెడ్డి, చిట్టి దేవేందర్ రెడ్డి, సురేందర్, తోపాజీ అనంతకిషన్తో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కష్టపడి రేపు గజ్వేల్ మున్సిపాలిటీని కైవసం చేసుకునే విధంగా మీరందరూ కష్టపడితేనే దానికి ఒక విలువ. ఎందుకంటే మనం కష్టపడ్డాక మేము ఇంత పెద్ద ర్యాలీ తీసినాం, 2 గంటల కష్టపడ్డామంటే ఒప్పుకోడు. డబుల్ బెడ్రూమ్ల వ్యతిరేకించి అడ్డుకున్నాడే అప్పుడు మీకు ధైర్యం పెరుగుతుంది. ఆ ధైర్యానికి అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అందుకోసమే ఇక్కడ ఉన్న అందరినీ కోరుతున్నా, మా కార్యకర్తలందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే మనం 9 గంటలకు పోయినాం ప్రజ్ఞాపూర్, మన జగ్గన్న 11:30కు వచ్చిండు, 2 గంటలున్నర అట్లా పోయింది. మళ్ళా 2 గంటలు ఎర్ర టెండల మీరు ఇంత మా ఎంబడి ఉన్నందుకు మీకు ఎప్పుడు కానీ కాంగ్రెస్ కార్యకర్తలకు ఎవ్వరికి ఏ అవసరం ఉన్నా చేసే విధంగా ఈడ పార్టీ ఉంటుంది, నేనుంటా, మీ అందరికీ ధైర్యం ఇస్తున్నాం. మనం ఇట్లనే కష్టపడి రేపు గజ్వేల్ మున్సిపాలిటీని కైవసం చేసుకునే విధంగా మీరందరూ కష్టపడితేనే దానికి ఒక విలువ. ఎందుకంటే మనం కష్టపడ్డాక ఓట్లు తప్పకేస్తారు. ఇవాళ రేవంత్ అన్న మేము ఇంత పెద్ద ర్యాలీ తీసినాం, 2 గంటల కష్టపడ్డామంటే ఒప్పుకోడు. రేపు బూతులల్లా మనకు అన్నుతున్నన్ని ఓట్లు పడ్డనాడే మనం రేవంత్ అన్న దగ్గరికి పోయి, అన్నా మేము ఇన్ని ఓట్లు సాధించినాం, మాకు మీరు చేయాల్సిన పనులు ఇంకా బాకీ ఉన్నాయి, మీరు చేయాలని నేను కూడా ఆయన గట్టిగా అడుగుదానికి మీ ఓటు ద్వారానే అడగగలుగుతా. మీరు ఇవాళ నుంచి ఇంకా వారం రోజులుంది, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి మనం నీలం మదన ఎవరు మా బిడ్డ కాదు, మీ బిడ్డే, మీ బీసీ నాయకుడు ముదిరాజ్ బిడ్డే. ఆయన ఒక గ్రామ పంచాయత్ మెంబర్ నుంచి సర్పంచ్ నుంచి ఇవాళ పార్లమెంట్ పోటీ చేసే అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇవాళ బీసీలందరూ కూడా ఒకటే, మా నాయకుని మేము గెలిపించుకుంటాం. ఎవడన్నా బీసీ వేరే పార్టీకి తిరిగితే వాడిని పోయి నిలదీయండి, అరే రఘునందన్ రావు నీకేం పెడతాడు రా, వెంకటరామరెడ్డి నీకేం పెడతాడు రా, వాని గురించి నాకుతున్నావు చీకుతున్నావు అన్నట్టు మీ బీసీలు అందరూ కూడా మాట్లాడాలి. అందుకోసమే మీరందరూ కూడా ఇవాళ మా బిడ్డే, మా ఇంటోడు, మా గురించి కష్టపడుతుండు అనే విధంగా.
నీలం మధు గురించి కొట్లాడి ఓట్లేపించే బాధ్యత మీరందరూ తీసుకొని కష్టపడ్డ నాడే మన గజ్వేల్లో మెజార్టీ వస్తుంది. ఆ మెజార్టీ చూసే మనకు రేవంత్ అన్న దగ్గర కానీ, జగ్గన్న దగ్గర కానీ, కాంగ్రెస్ పెద్దల దగ్గర కానీ మనకు విలువ పెరుగుతుంది.
మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా నీలం మధుని నిలబెట్టిన తర్వాత మన నీలం మధు Congress party MP candidate Medak parliament. ఈ మెదక్ పార్లమెంటు గతంలో బాలారెడ్డి గారు, దాని తర్వాత ఇందిరా గాంధీ గారు మరి ఈ ప్రాంతానికి ఎంపీగా, ప్రధానమంత్రిగా కూడా ఉండే మనందరూ కూడా తెలుసు. కాలక్రమంలో రాజకీయ కొన్ని కారణాల వల్ల గత 25 సంవత్సరాల నుంచి మనము అటు తెలంగాణ ఉద్యమం కానివ్వండి, కొన్ని ప్రాంతీయ పార్టీలు రావడం కానివ్వండి, ఇలాంటి సందర్భాల్లో మనకు ఎంపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇప్పటి వరకు కూడా గెలవలేకపోయింది. ఈ ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, పిసిసి ప్రెసిడెంట్గా, మరి ఈ ఎన్నికల్లో మనము ఈ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి మనము నీలం మధుని కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, గజ్వేల్ మీద ఉంది. గజ్వేల్ కార్యకర్తలారా, గజ్వేల్ నియోజకవర్గ ప్రజలారా, వేదిక మీద ఉన్న పెద్దలారా, అందరి మీద కూడా ఈ బాధ్యత ఉంది. మెదక్ ఎంపీ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు గెలిపించుకున్నట్టయితే మన నినాదము రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. కేవలం నినాదంతో ప్రధానమంత్రి కాలేదు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి అని అంటే మెదక్ పార్లమెంటు కాంగ్రెస్ క్యాండిడేట్ నీలం మధుని మనమందరం కూడా గెలిపించుకోవాలి. దీనికి అందరూ కూడా సిద్ధమేనా? గట్టిగా ఉన్నారా? మీ అందరూ ఒకటే కోరుతున్నా, గజ్వేల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ మీద మనము ఎన్ని వేల మెజార్టీతో ఉంటాం చెప్తారా? ఎన్ని వేల మెజార్టీ? బీఆర్ఎస్ మీద ఎన్ని వేల మెజార్టీ? 25,000. ఓకే, 25,000 మెజార్టీ ఇవ్వండి. ఆ సత్తా మీకున్నదా? లేకపోతే ఎట్లా?
అటు ఇటు అయితే ఇంకొంత తక్కువే పర్లేదు, ఇవ్వగలుగుతారా? అర్థమైంది కదా నేను చెప్పింది. రెండో పొజిషన్ ఎవరు? గజ్వేలా బీఆర్ఎస్ కదా, ఇంకొక పార్టీ లేదు కదా. బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ పార్టీ కోరుతున్న గజ్వేల్ కార్యకర్తల ప్రజలు ఏంటంటే 25,000 మెజార్టీ అడుగుతున్నారు. కొంత తక్కువైనా పర్లేదు, బీఆర్ఎస్ మీద మెజార్టీ ఉంటేనే ఈ గజ్వేల్లో ఉంటే అదే మన ఎంపీ అభ్యర్థి నీలం మధుకి గెలిచినట్టే, మీరు గజ్వేల్లో గెలిచినట్టయితే దీనికి సిద్ధమే కదా మనం అందరం కూడా. అందరికి అర్థమైందా? మన మీద చెప్తూ ఆంక్షారెడ్డి నా కూతురు ఒకటే సొబ్బుతారు. యూత్ కాంగ్రెస్ లో నా కూతురు జయరెడ్డి, ఆంక్షారెడ్డి కూడా బాగా యాక్టివ్ ఉన్నది. నా కూతురు నేను చెప్తున్నా, నెక్స్ట్ ఎమ్మెల్యే రెడీ కామా అని చెప్తున్నా. కానీ రెడీ అయితే కదా ఆంక్షారెడ్డి అడుగుతున్నా, నువ్వన్నా రెడీ కామా అని చెప్తున్నా నేను కూడా. ఓకే, ఎర్రమల్లి మల్లన్న సాగర్ సంబంధించి ఏమొద్దు భూపతన ఎలక్షన్ ఎలక్షన్ అన్నా కూడా చెప్పాడు. ఏం చెప్పాడు ఎలక్షన్ గారు? మల్లన్న సాగర్ బాధితులను రక్షించాలి, భూపతన్న కూడా మల్లన్న బాధితులను రక్షించాలి. నర్సారెడ్డి అదే చెప్పిండు, దేవేందర్ అదే చెప్పిండు, సురేందర్ అదే చెప్పిండు, చైర్మన్ భాస్కర్ కూడా అదే చెప్పిండు, మాజీ మున్సిపల్ చైర్మన్. మల్లన్న సాగర్ సంబంధించిన వాళ్ళందరూ కూడా వేదిక మీద పెద్దలందరి సమక్షంలో నేను మాటిస్తున్నా. నర్సారెడ్డి ఒక మాట చెప్పిండు మీకు, మెజారిటీ ఓట్లు వస్తే నా తలకాయ ఉంటుంది, నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయి కూర్చోగలుగుతాను అన్నాడు. ఇది కరెక్టే కదా? కరెక్టా కాదా? కరెక్టా కాదా? ఇప్పుడు మొన్న అంటే సరే ఎమ్మెల్యే ఓడగొట్టిర్రు, ఏదో కేసీఆర్ మాటలు విన్నారు ఓడగొట్టిర్రు. ఇప్పుడైనా నీ గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు ఇప్పుడైనా కళ్ళు తెరవండి. నేనేమంటే మల్లన్న సాగర్ ఎవరైతే నష్టపోయిర్రో మీ విషయాలన్నీ ఏమో మీ ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా నర్సారెడ్డితో పాటు ఈ పెద్దల సమక్షంలో నేను రేవంత్ రెడ్డి గారి దగ్గర కూర్చొని చేయిస్తా. కానీ ఇది కండిషన్, 7 20,000 ఓట్లు నాకు మెజార్టీ గజ్వేల్లో రావాలి. ఇదే ఒక్కటే కాదు, మల్లన్న సాగర్ బాధితులే కాదు, ఈ నియోజకవర్గంలో ఇంకేమి నిధులు కావాలన్నా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, గజ్వేల్లో ఒక 25,000 ఓట్లు, ఇలా ఓట్లు ప్రజలు వేసిరు, మన కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు వేయించారు. ఇక్కడ నర్సారెడ్డి మాట నిలబెట్టాలి, ఎలక్షన్ రెడ్డి గారు వచ్చి ఆయన మాట నిలబెట్టాలి, భూపతి భూమన్న వచ్చుడు, దేవేంద్ర వచ్చుడు, అవతల మొగలు కొట్టేటట్టు చేయాలి అని చెప్పగలుగుతా. కానీ మీరందరూ గజ్వేల్ ప్రజలను కాంగ్రెస్ కు నీలం మధు ఎంపీ క్యాండిడేట్ కి బీఆర్ఎస్ మీద 25,000 ఓట్లు అదనంగా ఉండాలి. ఓట్ల రాజకీయమే కదా, లేకపోతే ఏమని అడుగుతాం గట్టిగా పోయి? గవర్నమెంట్ మనదున్నది కదా. ఇప్పుడు కూడా గజ్వేల్ ప్రజలు కళ్ళు తెరవకపోతే ఎట్లా? అచ్చా, ఒకటి ఇప్పుడే భూపతాన్ని ఒక మాట అన్నాడు ఎలక్షన్ అన్న గారు, పోలీసు అధికారుల సంగతి చెప్తున్నాను. ఈ 5 ఏళ్ళు కలెక్టర్ మీరు ఏం చెప్తే అది చేస్తాడు, అర్థమైందా? ఎస్పీ మీకు ఏం చెప్తే అది చేస్తాడు, లోకల్ సిఐలు డిఎస్పీలు మీరు ఏం చెప్తే అది చేస్తారు. 5 ఏళ్ళు వాళ్ళు ఆడుకున్నారు, 5 ఏళ్ళు మనం ఆడుకుందాం, అర్థమైందా? పోయిన తీరు పోలీసు వాళ్ళు, ఆ గవర్నమెంట్ పోలీసు వాళ్ళు పోయినసారి టీఆర్ఎస్ గవర్నమెంట్ మన మీద దాడి చేసినట్టు నడవదు, అర్థమైందా? ఇప్పుడు పోలీసు వాళ్ళు జాగ్రత్త, పోలీసు వాళ్ళు ఉంటే వాళ్ళకి మర్యాద ఉంటుంది. ఇప్పుడు పోలీసు వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలని ఎంట్రీగా కూడా తాకలేరు, అర్థమైందా? ఏమైనా తేడా వస్తే నేనే వస్తాను ఇంటికి. కాబట్టి మన ముంగటున్న టార్గెట్ చెప్పలేరు, మన ముంగటున్న టార్గెట్ ఇంకొక టార్గెట్ ఉంది. మనమున్న టార్గెట్ రాహుల్ గాంధీ ప్రధాని, మన ముందున్న టార్గెట్ ప్రధాని కావాలంటే గజ్వేల్.
కాంగ్రెస్ కి బీఆర్ఎస్ మీద 25,000 ఓట్ల మెజారిటీతో మీరందరూ గెలిపిస్తున్నారు, గెలిపిస్తున్నారు. అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.